మాజీ గవర్నర్ తమిళసై మళ్లీ తెలంగాణలో 2 వారాల పాటు హైదరాబాద్లోనే మకాం వేయనున్నారు. ఈసారి ఆమెని సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి బీజేపీ ఇన్ఛార్జ్గా నియమించారు. ఈ క్రమంలో ఎన్నికల పోలింగ్ అయ్యే వరకు ఆమె హైదరాబాద్లోనే ఉండే అవకాశం ఉంది. అంతేకాదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గెలుపు కోసం ప్రచారంలో నిమగ్నం కానున్నారు. ఒక సికింద్రాబాద్ నియోజకవర్గానికి ప్రత్యేకంగా తమిళసైను రప్పించడానికి కారణాలు చాలానే ఉన్నాయి. చాలా మంది తమిళ ప్రజలు ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారని చెబుతున్నారు. దీనికి తోడు సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి ఏ పార్టీ ఎంపీ అయితే గెలుపొందుతారో ఆ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందన్నది నేతల భావన. అందుకోసమే తమిళసై తమిళనాడు నుంచి రప్పించారని అంటున్నారు. మాజీ గవర్నర్ తమిళసై తమిళనాడు సౌత్ చెన్నై నుంచి లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. తొలిదశ పోలింగ్ లో ఆమె నియోజకవర్గానికి ఎన్నికలు జరిగాయి. అయితే మంత్రి కిషన్ రెడ్డి మేరకు ఆమెను సికింద్రాబాద్ ఇన్ఛార్జిగా నియమించారన్నది బీజేపీ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి తెలంగాణ నుంచి ఎక్కువ మంది ఎంపీలు గెలవబోతున్నారని, అలాగే ఎక్కువ మంది కేంద్ర మంత్రులు అయ్యే ఛాన్స్ ఉందని ఆమె చెబుతున్నమాట. ఎన్నికల ప్రచారం ద్వారా ఎక్కువ మంది ప్రజలను కలిసే ఛాన్స్ ఉందని మనసులోని మాట బయటపెట్టారు. తమిళసై హైదరాబాద్ కు రావడంతో రాజకీయ నేతల్లో చర్చ మొదలైంది. ఎందుకంటే బీఆర్ఎస్ అధికారంలో ఉండగా ఆమె గవర్నర్ గా పనిచేశారు. బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవాలంటే తమిళసై కరెక్ట్ అని భావించి ప్రత్యేకంగా సికింద్రాబాద్ నియోజకవర్గం బాధ్యతలు అప్పగించారని చెబుతున్నారు. మరి ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ పార్టీ గురించి ఆమె ఇంకెన్ని విషయాలు బయట పెడతారేమోనని చర్చించుకోవడం నేతల వంతైంది.